నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈ రోజు సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు 270 రూపాయల 76 పైసలకు చేరుకుంది. 1000 రూపాయలకు 3 దినార్ల 693 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 930 ఫిల్స్, 20,000 రూపాయలకు 73 దినార్ల 860 ఫిల్స్, 30,000 రూపాయలకు 110 దినార్ల 790 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 147 దినార్ల 720 ఫిల్స్, 50,000 రూపాయలకు 184 దినార్ల 650 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 369 రూపాయల 300 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు ఉదయం కువైట్ లో ఒక దినారు 270 రూపాయల 43 పైసలుగా ఉంది. ఉదయానికి సాయంత్రానికి 33 పైసలు పెరిగి సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు 270 రూపాయల 76 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.